ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో తెలుసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మీరు చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. నాకు మన బాబా గారు చెప్పిన విధంగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నాను ఫ్రెండ్స్. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీకు కూడా మీకు తోచినంత వరకు సహాయం చేస్తే, మీరు కూడా ఈ సాయి అన్నదానానికి తోడుగా ఉంటే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, ఇందులో ఒకటి తాకు రేపు నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకో. ఏ రోజుకి ఆ రోజు నీ జీవితంలో ఎలా ఉండబోతుందో నేను ముందుగానే నీకు తెలియజేస్తాను. కాబట్టి నేను రోజు పంపించే సందేశం విను, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఆ సందేశం నేనే పంపించాలని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము.
విన్నారు కదా ఫ్రెండ్స్, మన బాబా గారు మనకి ఏ విధంగా సందేశం ఇస్తున్నారన్నది. రేపు మన జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబర్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు ఏ పాటికి ఒక అంకె అనేది ఎంచుకొని ఉంటారు కదండి. ఆ అంకెకి మీరు ఎంచుకున్న దానికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఒకటో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం.
బిడ్డ, రేపు నీ జీవితంలో స్నేహితులతో గాని బంధువులతో కాని సంతోషంగా ఉంటావు. అంతేకాదు, నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావు రోజుని దాని గురించి ఒక శుభవార్త అయితే రేపు నువ్వు వినబోతున్నావు. అలాగే ఇంకొంతమంది కారణంగా నువ్వు కొంతవరకు బాధపడతావు. అయినా సరే ఏమాత్రం కూడా దిగులు చెందకు. నీ మనసులో ఉన్న కోరిక ఎప్పుడూ నెరవేరుతుంది. బాబా అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ, నేను నీకు మాట ఇస్తున్నాను, తప్పకుండా నువ్వు కోరుకున్నది నెరవేరుతుంది. కాస్త ఓర్పు సహనంతో ఉండు, నాపై విశ్వాసం ఉంచు. బిడ్డ, నీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలి. నువ్వు ఒకరి నమ్మి మోసపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఎవరితో మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేకు. నీ దగ్గర మాయ మాటలు చెప్తారు, ఆ మాయ మాటలు నమ్మి మోసపోకు. నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను. నేను చెప్పే ప్రతి మాట కూడా గుర్తుపెట్టుకో బిడ్డ. ఎందుకంటే నువ్వు సంతోషంగా జాగ్రత్తగా ఉండడానికి ఏ రోజుకి ఆ రోజు నా సందేశం నీకు పంపిస్తున్నాను కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విను బిడ్డ. ఇప్పుడు నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు కదా, బాబా ఆ వ్యక్తిలో మార్పు ఎప్పుడు వస్తుంది, ఆ వ్యక్తికి నేను ఎప్పుడు అర్థం అవుతాను, నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడు అని చాలా బాధపడుతున్నావు కదా. దాని గురించి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధపడకు. వ్యక్తులు మార్పు తీసుకురావడం నాకు చిటికలో పని, కానీ ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉండే తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. ఏం జరిగినా సరే నా మంచి కోసమే. బాబాయ్ ఎప్పుడూ నాతోనే ఉంటాడు. బాబా నాకు ఎన్నడూ కూడా అన్యాయం జరగనివ్వడు. నా సంతోషమే కోరుకుంటాడు. కాబట్టి నా జీవితంలో ఏం జరిగినా అదంతా బాబా కారణంగానే అని నమ్ము. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు అంటే ముందుగా నీలో ఉన్న భయం, కోపం, ద్వేషం, అసూయ, బెంగ, దిగులు ఇవన్నీ కూడా నన్ను మనస్ఫూర్తిగా నమ్మిన వారికి ఇవన్నీ తొలగిపోతాయి. నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే నేను చెప్పేది మాట విను. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మితే నేను చెప్పినట్టుగా ఇవేమి కూడా నీలో ఉండవు. ముందు నీలో ఉన్న భయం, టెన్షన్ ఇవన్నీ కూడా పోవాలి. నేనున్నానని అప్పుడు నువ్వు నన్ను గుర్తించినట్టు, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మినట్టు, నేను చెప్పినట్టుగా ముందు నీలో ఉన్న భయం, కోపం, ద్వేషం ఇవన్నీ కూడా విడిచిపెట్టు. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక్కసారి నేను నీ ముందు ఉన్నట్టుగా ఊహించుకో. నీ కళ్ల ముందు నేను కనిపిస్తాను. నా దర్శనం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. నేను చెప్పినట్టుగా కళ్ళు మూసుకొని నేను నీ ముందు ఉన్నానని ఊహించుకో. తప్పకుండా నేను నీ కళ్ల ముందు కనిపిస్తాను.
ఫ్రెండ్స్, ఒకటో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్.
బిడ్డ, నా సందేశం కోసం ఎదురు చూస్తున్నావు కదా, నా బాబా నాకు ఏం చెప్తాడు అని ఆశగా చూస్తున్నావు కదా బిడ్డ. అయితే నా సమాధానం విను. ఈ నాన్న నీతో ఉన్నాడా లేదా అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. ఉంటే నేను కోరుకున్నది ఎందుకు జరగట్లేదు బాబా అని అడుగుతావేమో. అయితే పిచ్చి తల్లి విను, నువ్వు కొంతవరకు పాపం అనేది చేసుకున్నవు తల్లి. అది నీకు తెలుసో తెలియకో చేసిన పాప కర్మలు అనుభవించాలి. అవి ఉన్నంతవరకు కూడా నేను కాదు, నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మదేవుడు వల్ల కూడా కాదు నీ తలరాత మార్చడం. ఆ పాప కర్మలు తొలగిపోయిన మరు క్షణం నువ్వు కోరుకున్నది నీ కళ్ల ముందు ఉంటుంది తల్లి. నేను నీకు ముందుగానే ఒక దారి చూపించి ఉంచాను. నీకున్న పాప కర్మలు తొలగిపోయిన మరుక్షణం ఆధారి నీకు కనిపిస్తుంది. నువ్వు కోరుకునేది తప్పకుండా జరుగుతుంది బిడ్డ. రేపు నువ్వు ఎవరితో మాట్లాడినా సరే ఆ చేతూచి మాట్లాడు, ఒకటికి పది సార్లు ఆలోచించి మాట్లాడు. అనవసరమైన గొడవల్లోకి వెళ్లకు. అలా వెళ్ళావంటే నువ్వు ముందు ముందు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. త్వరలో నువ్వు కొన్ని ప్రయాణాలు చేయబోతున్నావు. ఆ ప్రయాణాల వల్ల నీ మనసు ఎంతో ఆనందిస్తుంది. మీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందకు, అంతా నయమవుతుంది. రోజు పడుకునే ముందు నా విభూదిని ధరించి పడుకో. నేను నీతోనే ఉన్నానని మనస్ఫూర్తిగా నమ్మి నా నామస్వరం జపించు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి నిన్ను ఎప్పుడూ అర్థం చేసుకుంటాడని ఆందోళన చెందకు. ఆ వ్యక్తికి నువ్వేంటో నీ మంచితనం ఏంటో తెలిసే లేక నేను చేస్తాను. ఇప్పుడు సంతోషమేనా బిడ్డ? నీకు ఫ్రెండ్స్ నుండి గాని బంధువులు ఉండి గాని కొన్ని అవమానాలు రాబోతున్నాయి. అయినా సరే ఏమాత్రం కూడా ఆందోళన చెందకు, భయపడకు.
అవి చిన్న చిన్నవి, ఇటువంటివి నువ్వు ఎంతగానో భరించావు. నీ మనసు ఎంతగానో గాయపడింది, నీ మనసు రాయల మారిపోయింది. ఇందుకు ముందు పడ్డ అవమానం మీద ఇవి చాలా చిన్నవి కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు తల్లి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నా నామస్వరం జపిస్తూ ఉండు. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను ఏదో ఒక రూపంలో నీ వెంట తోడుగా ఉంటాను. నువ్వు నన్ను గమనించుకోలేదు అంతేకాని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను.
చూశారు కదా ఫ్రెండ్స్, రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం. అలాగే ఇప్పుడు మూడో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నా సమాధానం కోసం ఆశగా ఎదురు చూస్తున్నావు కదా. ఈరోజు నా బాబా నాకు ఏం చెప్తాడు అని చూస్తున్నావు కదా. అయితే చెప్పేది విను. ముందుగా నేను నీకు ఒక మాట చెప్పాలి అని అనుకుంటున్నాను తల్లి. నిజం చెప్పాలంటే ఈ మాట చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. ఈ మాట చెప్పలేకుండా నేను ఉండలేకపోతున్నాను. బిడ్డ, నువ్వు నా భక్తుడుగా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నీ మనసు ఎంతో మంచిది. నువ్వు పుట్టిన కానించి నీకు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు వచ్చాయి. అవన్నీ కూడా భరిస్తూనే వచ్చావు. నీకున్న బాధ వేరే వాళ్ళకి ఉండుంటే వాళ్ళు తట్టుకోలేకపోయేవారు. కానీ నువ్వు మాత్రం చాలా ధైర్యంగా ఓర్పుగా సహనంతో నా మీద నమ్మకంతో ఉన్నావు. అంతేకాదు బిడ్డ, నీ మంచితనం ఏమిటో నీ వాళ్లకే కాదు నీకు కూడా తెలియదు. నీలో ఉన్న కోపమే వాళ్ళకి తెలుస్తుంది గాని నీలో ఉన్న మంచితనం వాళ్ళకి తెలియడం లేదు. అయినా సరే బాధపడకు, తప్పకుండా నీ విలువ వారు ఏమిటో తెలుసుకుంటారు. నీకు తెలియని మంచితనం ఏమిటో నేను చెప్తాను విను. నీ ముందు ఎవరైనా సరే బాధపడుతున్నట్టుగా కనిపిస్తే నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నీ ముందు ఎవరైనా సరే ఆకలితో ఉన్నట్టుగా కనిపిస్తే నువ్వు తినడం మానేసి అయినా సరే వాళ్ళకి పెడతావు. నీ ముందు ఎవరైనా సరే బాధపడుతున్నట్టుగా కష్టాల్లో ఉన్నట్టుగా కనిపిస్తే నీకు ఉన్నంతలోని వారికి సహాయం చేస్తావు.
ఇవన్నీ కూడా నీకు ఏమాత్రం కూడా గొప్పతనంగా అనిపించదు. కానీ నా బిడ్డ గురించి నాకు తెలుసు. ఇప్పుడు నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు కదా బిడ్డ, నేను ఎన్ని చేస్తే ఏముంది బాబా, కానీ నా జీవితం ఇలా బాధపడుతూనే సాగుతుంది, నా కష్టాలన్నీ ఎప్పుడు తొలగిపోతాయి బాబా అని నన్ను అడుగుతావేమో. అయితే నా సమాధానం విను. నీకు త్వరలో రాజభోగం పట్టబోతుంది. ఎలా ఏంటి అని ఆలోచించకు. నేను తలచుకుంటే ఒక్క క్షణం కూడా పట్టదు. కానీ మీకు మధ్యలో పాపకర్మ లడ్డు ఉన్నాయి కదా, అవి పెరిగిపోయేదాకా చూస్తున్నాను బిడ్డ. అవి తొలగిపోయిన మరుక్షణం నీ కలలో కూడా నువ్వు ఊహించలేని విధంగా నీ జీవితం మారబోతుంది. రేపు నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు నా నామస్వరం చేపిస్తూ ఉండు. నీ వెంట నేను ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాను. ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే, రేపు నీకు కొన్ని విధాలుగా ఆపద వచ్చే అవకాశం ఉంది. ఆపద నుంచి తప్పించడానికి నీ వెంట నేను ఉంటాను. నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు బిడ్డ.
ఫ్రెండ్స్, మరి విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన బాబా గారు అందించే సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.